రఘుచంద్ర గారు విచ్చేసినారు. రఘుచంద్ర గారికి ఆలయ పక్షాన స్వాగతం, సుస్వాగతం. శ్రీ లోకమాత పోచమ్మ తల్లి దేవాలయ 63వ వారి దేవాలయం నందు.
సుప్రతిష్ఠిత వస్తు ఆగమార్థాతు దేవానాం ధారణార్థాతు రాక్షస సూర్యాది గంధాలవం దేవత లాంఛనం నాదశాబ్దమయే నాదశాబ్దమయే మాతృభ్యో నమః, పితృభ్యో నమః, గురుభ్యో నమః, ఆచార్యేభ్యో నమః, అతిథేభ్యో ఓం నమో శంభవే శివయో భవే నమః శంకరాయ మహేశ్వరాయ. Jagityal జిల్లే శ్రీ పోషమ్మ తల్లి దేవాలయ సన్నిధౌ అస్మిన్ వర్తవేద చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణ బహుళపక్షే దశమ్యాం శుభవాసరే శుభనక్షత్రే శుభయో శుభ ఏవాగ్ని విశిష్టాయాం బ్రహ్మర్షి గోత్రోద్భవస్య
రఘుచందర్, దురిశెట్టి రఘు,
దుర్సేటి వంశోద్భవాయ రఘుచంద్రబాబు సాధన జ్యోతినామ దేశ్యాం అంజలినామ దేశ్యాం అనుషనామ దేశ్యాం సహ కుటుంబానాం నానా గోత్రోద్భవస్య నానామధేయస్య సహ కుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య వ్యాపార మమ ధర్మార్థ కామ కేవలం ప్రీత్యర్థం పోషమ్మ తల్లి దేవతాభ్యో నమః ఆత్మ నమస్కారం సమర్పయామి.
జ్యోతి, అంజని, అనూష.
నివేదనం సమర్పయామి. చమలో ఓం భూర్భువస్వరా ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి. ఓం ఆపో జ్యోతిస్వామృతో బ్రహ్మ భూర్బ్రహ్మాధిపతిర్ బ్రాహ్మణోధిపతిర్ బ్రహ్మ దేవతాభ్యో నమః. సర్వమంగళ మాంగళ్యే నారాయణి నమోస్తుతే. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. దేవతా పోచమ్మ దేవతాభ్యో నమః. ఓం నాగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఆవాహయామి సమే కామాన్ కామ కామాన్యం కామేశ్వర సమయస్తం సూర్యస్థం చంద్రమానస్థం బ్రహ్మ భూర్భువస్వరాపోం గదాదేం పరముచ్చార శ్రీమన్మహాదేవాయ నమః.
అక్షింతలండి అయ్యా,
వేస్తాం.
ఆశీర్వచన అక్షింతలు.
విష్ణు శ్రీమాన్ భవ బ్రహ్మ ఆయుర్తధాం దీర్ఘమాయు చంద్రకలాంచ మంగళంచ సుమంగళంచ బుద్ధంచ దీర్ఘబుద్ధంచ మంత్రే మంత్రే రాస్యంచ శుక్ర తదాస్తాను.
సార్కి అలవాటు అయిపోయింది.
USB drive.
Corona వంటి మహమ్మారుల నుండి మన పట్టణాన్ని కాపాడుతూనే ఉంది. అటువంటి ఆలయం దినదినాభివృద్ధి చెందుతూ భక్తుల పాలిట కొంగు బంగారమై అలరారుతూనే ఉంది. కూడా అంగరంగ వైభవంగా ఉత్సవాలు జరుపుకుందామని అందరినీ తల్లి వార్షిక ఉత్సవములతో అభిషేకం అనంతరం పవిత్ర ప్రయాగ్రాజ్ కుంభమేళా మరియు గోదావరి జలాలతో 108 మంది దంపతులచే కలశములచే అభిషేకం నిర్వహించబడును. ఉదయం 10:15 కరించి ధన్యులు కాగలరని మనవి చేయుచున్నాము. ఇట్లు ఆలయ కార్యవర్గం మరియు భక్త బృందం, పురాణీపేట, Jagtial.
Play by USB drive.
ఇక ముందు కూడా వారు ఎన్ని అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు పాల్గొనాలి. మా దేవాలయాన్ని వారు ఎక్కడున్నా కానీ ఇంకా ప్రమోషన్ రావాలని, మరి వారు ఎక్కడున్నా కానీ మళ్ళీ మా దేవాలయానికి తప్పనిసరి రావాల్సిందిగా భగవంతుని అమ్మవారిని కోరుకుంటున్నాము. యావత్ ప్రజానీకాన్ని దయచేసి తెలియజేయగా 23వ తేదీ ముగింపు గోపాల గారితో ముగింపబడుతుంది. ప్రజలకు అత్యధిక మొత్తం యావత్ జనం కూడా పుట్టిన నుంచి వృద్ధుల వరకు కూడా అమ్మవారిని తప్పనిసరిగా మొక్కుతారు. వాళ్ళు ప్రతిరోజు కూడా మొక్కుతారు. అమ్మవారిని ఊయలు ఉన్నప్పుడు, తొట్టిలో పుట్టినప్పుడు, తొట్టిలో ఉన్నప్పుడు కూడా నామకరణం చేసినప్పుడు కూడా వాళ్ళు బట్టలు తీసుకొచ్చి అమ్మవారిని ఇస్తారు. పెళ్లి పెట్టుకున్నప్పుడు కూడా పెళ్లి బట్టలు తీసుకొస్తారు. పెళ్లి అయిన తర్వాత కూడా భార్య భర్తలు నూతన దంపతులు కూడా బాసింగాలతో వచ్చి భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కొనడం చాలా ఆనవాయితీ. కాబట్టి దయచేసి అమ్మవారి స్వయంభూ తల్లి గారు ఇక్కడ పురాణపేటలో ఉన్నటువంటి స్వయంభూ తల్లి కాబట్టి 63వ వార్షికోత్సవము. అంతకుముందు 63 సంవత్సరాల కింద కలరా వ్యాధి Jagtial పట్టణంలో కలరా వ్యాధి వచ్చింది. ఆ కలరా వ్యాధి వచ్చిన భయప్రాంతులైనప్పుడు ఆ గుడి అయ్యగారు చాలా పెద్దలు, వారు పూజ్యులు, వారు ఒక మంత్రించిన అక్షంతలు పెట్టి అమ్మవారిని పూజించి మీరందరూ కూడా ఎలాంటి భయపడవసరం లేదు, అమ్మవారిని పూజించి తెలంగాణ రాత్రి అంతా భయం వేయండి, మీరు భయం వేసినట్టయితే తప్పనిసరి అమ్మవారు కరుణించండి, మనకు Jagtial పట్టణంలో కలరా రాదు, ఎప్పటికి రాదు అని అనడం వల్ల ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కంటిన్యూగా 63 సంవత్సరాల నుంచి ఆలయ కమిటీ వారు తప్పనిసరి అమ్మవారి దయ వల్ల చేస్తున్నాము. కాబట్టి భక్తులందరూ కూడా ఈ దేవాలయం వచ్చేసి ఈ 3 రోజులు కూడా వారి కృపా కటాక్ష వారు తప్పనిసరిగా వారి సహాయక సహకారాలు అందించి అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవాలని కోరుతున్నాము.
ఈ ఉత్సవాలు 63 సంవత్సరాల క్రితం అనగా 15/1/1962 సంవత్సరంలో అప్పుడు గ్రామ గ్రామాలందు అప్పుడున్నటువంటి పరిస్థితిలో కలరా, ప్లేగు ఇతర వ్యాధులు సంభవించినప్పుడు ఇక్కడ కూడా సంభవించిన సమయం నందు శ్రీ లోకమాత పోచమ్మ తల్లి స్వయంభుగా వెలిసి ఇక్కడ Jagityal పట్టణ ప్రజలను కాపాడినారు. ఆ కృతజ్ఞత భావంతోనే ఇప్పటి వరకు Jagityal లో ప్రతి సంవత్సరం 3 రోజులు త్రిహా భజన కార్యక్రమాన్ని నిర్వహించుతున్నాము. 3 రాత్రులు భజన చేసిన తర్వాత 4వ రోజు పొలాల అమావాస్య రోజు గోపాల కాల్వలు ఉట్టికొట్టడం కార్యక్రమంతో ముగిస్తాము. మరియు మన 14/9/2025 అన్నప్రసాదాన్ని కూడా మనం దేవాలయ పక్షాన్ని నిర్వహించుతున్నాము. దాదాపుగా చాలా మందికి భక్తులకు అందరూ కూడా విశేష అన్నప్రసాదాన్ని కూడా ఇది చేస్తుంటారు, భుజించి అమ్మవారి ఆశీస్సులు ఆశీర్వచనాలు తీసుకుంటారు.
అందరికీ నమస్కారం. శ్రీ లోకమాత పోచమ్మ తల్లి దేవాలయం 63వ వార్షికోత్సవ సందర్భంగా ఈరోజు ప్రజారథం ఏర్పాటు నన్ను ఆహ్వానించిన ఆలయ కమిటీ పెద్దలు మరియు పూజారులు, తర్వాత అందరికీ Jagityal పట్టణ ప్రజలందరికీ కూడా నా ధన్యవాదాలు. ఇంతకుముందు వీళ్ళు చెప్పినట్టు గత 63 సంవత్సరాల నుండి మన Jagityal పట్టణ ప్రజలను శ్రీ లోకమాత స్వయంభూ పోచమ్మ తల్లి అమ్మవారు సంక్షోభం నుంచి గట్టెక్కించి చల్లగా కాపాడుతుంది. కాబట్టి అలాగే ఈ సంవత్సరం కూడా వీళ్ళు ఎంతో పెద్ద ఎత్తున ఘనంగా ఈ ఉత్సవాలు జరుపుకుంటున్నారు. వాళ్ళందరికీ మరియు ఇంత ఘనంగా నిర్వహిస్తున్న ఆలయ కమిటీ వారందరికీ అభినందనలు. మరియు ప్రజలు కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ ఉత్సవాలను దిగ్విజయం చేయాలి. తర్వాత అందరూ వచ్చి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని చెప్పి ఆ అమ్మవారి దయ అందరి మీద ఉండాలి. అందరూ సంతోషంగా సుఖశాంతాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ప్రార్థిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.